నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా, జై గురుదత్త.
శ్రీ గురుదత్త అక్క. పాపాలు అనేవి సర్వసాధారణంగా జరుగుతూనే ఉంటాయి, నిత్యం కూడా చేసేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి మనకి, ఒక్కొక్కసారి అంటే చాలా వరకు అది పాపం అని కూడా మనకు తెలియదు.
అసలు మేము పాపం చేయలేదని చెప్తారు అందరూ.
<laughs> పాపం అసలు పాపం చేయకుండా అసలు జన్మ ఎలా వస్తుంది?
మేము అసలు ఏ పాపం చేయలేదు, ఎందుకు మాకు ఇలా అయిందో, ఏ జన్మలో ఏం చేసాం? చీమను తొక్కినా కూడా పాపమే, అబద్ధం ఆడినా కూడా పాపమే, ఒకరిని మోసం చేసినా పాపమే,
మనసులో అనుకున్నా కూడా పాపం కిందనే కన్సిడర్ చేస్తాం.
పాపమే. మరి అది కూడా పాపమే అసలు, వేరే వాళ్ళ కర్మల్ని.
ఇప్పుడు తిట్టుకోవడం కూడా ఆ వెనక మాట్లాడుకుంటారు కొంతమంది.
అది ఇంకా డేంజర్ అసలు, అది ఘోరాతి ఘోరం.
<laughs> రైట్.
ఒక్కొక్క శిక్ష వింటే పద్మిని, అమ్మ బాబోయ్ జీవితంలో ఇలాంటి తప్పులు చేయకూడదు అని అనిపిస్తుంది.
రైట్. అయితే ఈ పాపాలు డెఫినెట్ గా ఒక్కొక్కసారి కలియుగం కదా, ఒక్కొక్కసారి వెంటనే వాటి ఇంపాక్ట్ ని చూపించడం జరుగుతుంది, ఒక్కొక్కసారి కొంత టైం పడుతుంటుంది.
ఖచ్చితంగా
it depends, అది ఎలా క్యాలిక్యులేట్ చేస్తాడనేది క్రియేట్ చేసిన వాడికి మాత్రమే తెలుసు.
అవును
అయితే ఈ పాపాలు మరి చేసేస్తూ మాకు సుఖాలు రావట్లేదు అని అంటే డెఫినెట్ గా వచ్చేటటువంటి పరిస్థితి ఉండదు. ఎటువంటి పాపాలకి ఎటువంటి శిక్షలు పడతాయి, అలాగే ఎట్లా దానికి నివృత్తి మార్గం కూడా ఉండాలి కదా మరి.
అవును,
డెఫినెట్ గా అయితే చేస్తాం, తెలుసో తెలియకో పాపం జరిగింది. ఎట్లా అక్క స్వామి ఏం చెప్తున్నారు, ఏదైనా ఉందా మార్గం?
ఖచ్చితంగా ఉంది. ముందు ఏ పాపాలకి ఎటువంటి శిక్షో స్వామి చెప్పారు. తర్వాత ఆ పాప నివృత్తి ఎలా చేసుకోవాలి, ఎంత కష్టపడాలి అంటే పాపాలు చేయమని స్వామి ఎప్పుడు చెప్పరు. జాగ్రత్తగా ఉండు, ఈ పాపాలు చెయ్యకు, చేస్తే దీన్ని వదిలించుకోవటం చాలా కష్టం అని స్వామి చెప్తున్నారు. వాటిని చేయటం ఎంత కష్టమో కూడా చెప్తారు. ముందు పాపాలు వాటి శిక్షలు తెలుసుకుందాం.
యా, గురు చరిత్రలో ఉన్నటువంటి విషయాన్నే చెప్తారు.
శ్రీ గురుడే చెప్తున్నారు. శ్రీ గురుడు ఆ చండాలుడితో చెప్తున్నారు. ఒక చండాలుడితో ఏ పాపాల వల్ల ఎలాంటి అధోగతి కలుగుతుందో చెబుతాను విను. ఆచారం పాటించని విప్రుడు హీనజాతిలో జన్మిస్తాడు. తల్లిదండ్రులను, గురువులను, కులస్త్రీని, కులదేవతలను, సత్యమును, అహింసను విడిచినవాడు, కన్యాశుల్కం తీసుకునేవాడు, అనాచారులతో సాంగత్యం చేసేవారు, తల్లిదండ్రులను, బిడ్డలను, ఆవులను, దూడలను విడదీసిన వారు, భగవంతునికి అర్చించకుండా ఆహారం తీసుకునేవారు, అతిథులను సేవించని వారు, సద్బ్రాహ్మణులను దూషించి అయోగ్యులను గౌరవించని వారు, ఇతరులు భూమిని అపహరించిన వారు, తమ గురువులను యజమానులను ద్వేషించేవారు, నమ్మక ద్రోహం చేసిన వారు, గంగాది తీర్థాలను నిందించేవారు, శ్రద్ధాది కర్మలు చేయని వారు.
బా బా నీట్గా లేదు నీట్గా లేదు నదులను అంటూ ఉంటారు పెద్ద వీళ్ళు.
ఆ!
మరి నీట్గా లేదు అంటే మరి చేయాలి కదా, మీరు మీరు చేయొచ్చుగా.
వీళ్ళు చేయాలి కదా! ఇప్పుడు అందుకే అంటాం, దత్తక్షేత్రాల్లో కూడా మాట్లాడకూడదు, వెంటనే తప్పు అని అంటూనే ఉంటాం. నేను అందుకే వెళ్ళే ముందు చెప్తాను.
యా
శాస్త్రం తెలియకుండానే వైద్యం చేసేవారు, శుద్ధమైన వేద మార్గం విడిచి మంత్రప్రయోగం చేసేవారు, గురువు అంటే మానవుడేనని చెప్పి వారి తప్పులించేవారు, గురునింద విని సంతోషించేవారు, <laughs> గురునింద విని సంతోషించేవారు, శివకేశవులు వేరన్న భేదబుద్ధితో దేవతలను నిందించేవారు.
<laughs> అద్భుతం. ఆహాహా. కొంత కొన్ని యూట్యూబర్స్కి ఏమవుతుందో జీవితం, అసలు జీవితం ఎప్పటికీ పాపం పరిపక్వం అవ్వకూడదు దీనికి మాత్రం.
<laughs> అవ్వకూడదు.
అదొక్కటి చెప్పకండి అక్క, శివకేశవులకి అభేదం చూపించే వాళ్ళ గురించి మాత్రం చెప్పకండి. అభేదం కాదు భేదం చూపించే వాళ్ళకి
ఖచ్చితంగా నేను చెప్ప నేను చెప్పాల్సిన శ్రీ గురుడు చెప్పిందే నేను చెప్తున్నాను.
అంతే. ఈ ఒక్క పాయింట్ ఆపేయండి, ఎందుకంటే శివకేశవులకి భేదం చూడడం ఏమిటి, ఎంత ఘోరం అసలు.
నేను ఘోరాతి ఘోరం ఇప్పుడు చెప్తున్నారు కదా.
ఛీ.
శివకేశవులు వేరన్న భేదబుద్ధితో దేవతలను నిందించేవారు, స్వధర్మం విడిచి పరధర్మం చేపట్టేవారు, అర్హత లేని వారి నుండి మంత్రోపదేశం పొందినవారు, వీరికి చండాల జన్మ వస్తుంది. గురువును కుటుంబాన్ని విడిచిన వారికి ఘోరమైన వ్యాధులు వస్తాయి. ఇతరుల రహస్యాలను పాపాలను బయటపెట్టి చాటిన వారికి గాసిపింగ్, ఇతరుల రహస్యాలు పాపాలను బయటపెట్టిన బయటపెట్టి చాటిన వారికి జన్మాంతరంలో గుండె జబ్బు వస్తుంది.
గాసిప్పింగ్, అదే రహస్యాలు అంతే అంతే.
అలాగే
అమ్మ బాబోయ్,
గర్భస్రావం చేయించుకున్న స్త్రీ మరుజన్మలో గొడ్రాలవుతుంది. లేకుంటే ఆమెకి పుట్టిన బిడ్డలందరూ చనిపోతూ ఉంటారు. ధర్మశాస్త్రము పురాణము వినని వారికి గుడ్డితనము, చెవుడు వస్తాయి. పతితులతో స్నేహం చేసిన స్త్రీ గాడిదగాను,
గాడిదగా పుడుతుంది,
ఆ గాడిదగా. బ్రహ్మహత్య వలన క్షయరోగము క్షయరోగము, ధర్మ విరుద్ధమైన రతి వలన కుష్ఠిరోగము, నమ్మక ద్రోహం వలన అన్నద్వేషము, అజీర్ణము కలుగుతాయి. ఇతరుల సేవకుల మనస్సులను విరిచి వారి చేత తమ సేవ చేయించుకునే వారికి చెరసాల ప్రాప్తి కలుగుతుంది జైళ్ళలో.
జైళ్ళలో కూర్చుంటారు.
పుణ్యకర్మలను నిరసించేవారు, వారి మాటలు నమ్మిన వారు, అంటే నిరసిస్తారు కదా పుణ్యకర్మలని హేతువాదులు.
ఈ ఈ హేతువాదులు ఉన్నారుగా,
ప్రజాహితకరమైన కరములైన చెరువులు, బావులు, తోటలు, మార్గాలు, యజ్ఞాలను ధ్వంసం చేసేవారు. ఏకాదశి మొదలైన వ్రతాల్లో పగలు భుజించేవారు. దానమిచ్చి దాన్ని తిరిగి తీసేసుకుంటూ ఉంటారు కదా, స్వీకరించేవారు,
ఇచ్చినట్టే ఇచ్చి ఓ రూపాయి ఇచ్చి మళ్ళీ వెనక్కిచ్చుకుంటూ ఉంటారు.
ఇచ్చుకుంటూ ఉంటారు. ఇచ్చిన మాట తప్పేవారు. అందుకే మాట ఇవ్వకూడదు ఎప్పుడైనా, మాటకంత శక్తి ఉంటుంది. పరధర్మమును అనుష్ఠించేవారు, తమ పుణ్యాలు ఇతరుల పాపాలు ఏకరువు పెట్టేవారు, ధాంభికుడు, దుస్సంగుడు, యంత్రమంత్రాలతో ఇతరులను చంపేవారు, కర్మభ్రష్టులు, ఇతరులకు సంతాపం కలిగించేవారు మరణించాక యమలోకంలో సూక్ష్మ శరీరంతో శిక్షలను అనుభవించి తర్వాత చండాల యోనులలో జన్మిస్తారు. తర్వాత అడిగాడనమాట నామధారకుడు, ఏమనంటే, స్వామి, మరణం తర్వాత పూర్వకర్మ ఫలాన్ని యమలోకంలో ఒక్కసారి అనుభవించాక మరుజన్మలో చండాల యోనిలో జన్మించి మరొకసారి అనుభవించడం సమంజసమేనా అని అడుగుతాడు.
అంటే అంటే ఆల్రెడీ అక్కడ శిక్ష అనుభవించి మళ్ళీ భూమి మీద శిక్ష పడడం సమంజసమేనా, అంటే అది న్యాయమేనా అని అడుగుతున్నారు.
అనుభవించి అడుగుతున్నాడు.
నిజమే కదా, మంచి డౌట్ ఇది.
అందుకు అందుకు శ్రీగురుడు ఇలా వివరించారు. భౌతిక దేహం ఒక పరిమితిలో కష్టసుఖాల్ని మాత్రమే అనుభవించగలదు.
రైట్.
అందుకే దాన్ని మరణావధి శరీరము లేక పతనావధి శరీరం అంటారు. దీనితో అనుభవించ వీలులేని అపారమైన కర్మఫలాన్ని పరలోకంలో సూక్ష్మమైన యాతనా శరీరంతో జీవుడు అనుభవిస్తాడు. భౌతిక శరీరంతో అనుభవింపవలసిన వాటిని మరలా జన్మలో అనుభవిస్తాడు. అది. అయితే ఏ పాపాల వలన ఏ జన్మలు వస్తాయో ఉదహరించండి అని అడిగాడు. ఏమి చేస్తే చండాల జన్మ కలుగుతుందో కొంత చెప్తాను. ఆ క్రోధము, శూద్ర స్త్రీల పట్ల కామశక్తి, ఎద్దునెక్కుట, అల్లం ఆకులు మొదలైన రసవస్తువులను వేదాలను అమ్ముట, అలాగే భగవతార్పితంగాని ఆవు పాలు త్రాగుట, నిషిద్ధానము, దుర్మార్గుల నుండి దానము స్వీకరించటము, ఇతరుల జీవనాధారాన్ని అపహరించడము, సంధ్యాకాలంలో నిద్రించటము బ్రాహ్మణికుడైన మరుజన్మలో చండాల జన్మ కలిగిస్తాయి. యమలోకంలో అనుభవించే శిక్షలు ఎనిమిది కోట్ల నలభై లక్షలు ఉంటాయి. వీటిలో ప్రధానమైనవి ఇరవై ఒకటి. పాపి మరణించగానే యమభటులు వాడి ప్రాణాలను యాతనా శరీరంలో బంధించి అడుగుపెట్టి వీలు లేని భయంకర మార్గంలో తీసుకెళ్తారు. వాడు ఆకలి దప్పికల వలన నడవలేక నడుస్తుంటే యమభటులు వాడిని భయపెడతారు. వాడు మూర్ఛపోతే వాడిని లేపి చీము నెత్తురు ప్రవహించే వైతరణి నదిలో ముంచుతూ లాక్కుపోతారు.
భయమేస్తుంది అక్క. మీరేంటి భయపెట్టడానికి వచ్చారు ఈరోజు?
<laughs>
పెట్టండి పెట్టండి. రైట్, అందుకే అంతే అంతే, నేను ఊరికే.
స్వామి చెప్తున్నారు. దత్తుడు దత్తుడు ఏంటి జాగ్రత్తగా ఉండండి కలియుగంలో అని చెప్తున్నారు.
యా అక్క.
ఇలా యమలోకంలో శిక్షలు అనుభవించాక వాడు భూమిపై జన్మిస్తాడు. లేక వాసనా బలం వలన భూతంగానో ప్రేతంగానో ఉండి శిక్షను అనుభవిస్తాడు. గురుద్రోహి విప్రులను పరాభవించిన వాడు బ్రహ్మరాక్షసులు అవుతారు. హీనులను సేవిస్తే గాడిదగాను, అతిథిని విడిచి భోజిస్తే భుజిస్తే కోడిగాను, ద్రవ్యపహారి ఒంటెగాను, ఫలప్రదాతలు దొంగలిస్తే కోతిగాను, తేనె దొంగలిస్తే పక్షిగాను, మాంసం అపహరిస్తే గ్రద్దగాను, అన్నం అపహరిస్తే మిడతగాను, జలం అపహరిస్తే చాతక పక్షిగాను, ధాన్యం అపహరిస్తే మిడతగాను, విష విషం అపహరిస్తే తేలుగాను, స్వర్ణాపహరి క్రిమకీటకాలుగా జన్మిస్తారంట, పక్షిగాను పుడతారంట.
బాబాయ్ బాబాయ్.
ఉమ్.
అలా ఉందన్నమాట. అంతగా చెప్పారనమాట స్వామి.
ఉమ్.
బ్రహ్మహంతకుడు క్షయరోగిగాను, గ్రంథోచోరుడు గ్రుడ్డిగాను, గణాచోరుడు గండరోగిగాను, పరద్రవ్యాపహారి సంతానహీనుడుగాను, వస్త్రచోరుడు చర్మరోగిగాను అవుతాడు. అసత్యమాడేవాడు, ఆహారం దొంగలించేవాడు గుల్మోరోగులవుతారంట.
ఉమ్. ఉమ్.
నూనె అపహరిస్తే సుఖరోగము, విశ్వాసఘాతకానికి వాంతులు జరుగుతాయంట. అలాగే దైవధనం అపహరిస్తే పాండురోగము వస్తాయి.
ఉమ్.
రోగాలన్నీ పాప ఫలితాలే. పరస్త్రీ గమనం వలన నూరు జన్మలు కుక్కగా పుడతారు. పరస్త్రీ భగదర్శనం వలన గ్రుడ్డితనము, బంధు భార్యాగమనం వలన గాడిద పాము జన్మలు, పరస్త్రీ ఆలింగనం వల్ల గుండెపోటు కలుగుతాయి.
ఉమ్.
ఇది వరకు తెలుసో తెలియకో పాపం చేస్తే దాన్ని పోగొట్టుకునే ఉపాయం లేదా అని అడుగుతాడనమాట.
ఉమ్. ఉమ్.
అందుకు సిద్ధుడు త్రివిక్రమ భారతికి కూడా ఇదే సందేహం కలిగింది.
ఉమ్.
ఆయన అడిగితే శ్రీగురుడు ఇలా చెప్పారు, నాయన నిజమైన పశ్చాత్తాపమే అందుకు మొదటి మెట్టు.
ఉమ్.
అసలు నేను ఈ అలా ఈ పాపాలు శిక్షలు చెప్పడానికి కారణం అదే.
ఉమ్.
ముందు ఇప్పుడైనా మీరు మారండి, ఎవరు ఏం చేస్తున్నారో పాప ప్రాయశ్చిత్తం చేసుకోండి.
ఉమ్. రైట్.
ఇందులోనే స్వామి చెప్తున్నారు మొదటి మెట్టు, ఫస్ట్ స్టెప్ అదే.
పశ్చాత్తాపడాలి ముందు. ఉమ్. ఉమ్.
ఎవరైనా జీవితంలో నేను ఇది నాకు ఇది అలవాటు ఉంది, కోపం ఉంది, లేదా నేను నిందిస్తున్నాను, దూషిస్తున్నాను, అబద్ధాలు ఆడుతున్నాను, పాప ప్రాయశ్చిత్తం ఏం చేసుకోవాలి? పశ్చాత్తాపం.
ఉమ్.
స్వామి నేను మారుతాను, నన్ను క్షమించు, నాకు అహంకారం వల్ల నేను లే.
ఉమ్. ఉమ్.
అటు తర్వాత వెనక తాను ఆ చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకొని తప్పును సభలో ఒప్పుకొని
ఉమ్. ఉమ్. సభలో అన్నిటికంటే పెద్ద శిక్ష ఇది.
సభలో ఒప్పుకొని సభ విధించిన శిక్షను అనుభవించాలి.
అమ్మ బాబాయ్. ఉమ్.
తగిన కృత్యాది వ్రతాలు ఆచరిస్తే, అందుకే వ్రతాలు అనఘాష్టమి వ్రతం ఇలాంటివి మనం చెప్తాం కదా, కృత్యాది వ్రతాలు ఆచరిస్తే పాపం నశిస్తుంది.
ఉమ్. ఉమ్.
అలా చేయడానికి తగిన శక్తి లేకుంటే గోదానం వలన కానీ, లేక గోవు యొక్క వెల అంటే గోవుకి ఎంత రేట్ అవుతుందో ఒక ముప్పై వేల అలా అయితే అలా చేయటం వలన కానీ పాపం పోతుంది.
ఉమ్. ఎంత రేట్ అవుతుంది? ఉమ్.
దశ స్నానాలు మనం ఒకసారి చెప్పాం కదా, దశ పాపంకి దశ స్నానాలు, రెండు వందల ప్రాణాయామాలు, సువర్ణ దానాలు వలన కొంత పాపం నశిస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
సద్గురు సేవ వలన మాత్రం మహాపాపాలు కూడా మటుమాయమ అయిపోతాయి. అంతటి సాధన ఇంకొకటి లేదు అని స్వామి చెప్పారు.
రైట్.
తర్వాత ఇంకొక ఉపాయం కూడా చెప్పారు పద్మిని.
ఉమ్.
ఏమని అంటే మారేడు దళాలు, రావి మండలు, పద్మాలు మొదలైన నీటిలో వేసి స్నానం చేస్తే కొంత పాపం నశిస్తుంది.
రావి మండలు, పద్మాలు, ఉమ్, మారేడు దళాలా?
ఆ మారేడు దళాలు, మారేడు దళాలు, రావి మండలు, పద్మాలు,
మారే రావి మండలు, పద్మాలు అంటే తామర పూలు.
తామర పూలు
ఆ, ఇవన్నీ నీటిలో వేసుకుని స్నానం చేయాలి.
స్నానం చేస్తే కొంత పాప నశిస్తుంది, పాపం నశిస్తుంది.
ఉమ్, ఉమ్,
గంగా స్నానము, రామేశ్వరంలో సముద్ర స్నానం.
మన యాత్ర కూడా ఉండబోతోంది రేపు అరుణాచలం.
అందుకే యాత్ర రామేశ్వరం, మరి అందుకే పెట్టించారేమో స్వామి, ఏ పాపాత్ములందరినీ తీసుకెళ్లి సముద్ర స్నానం చేపించు అని.
అయ్యయ్యో.
అంటే మనకు తెలియదు స్వామి ఎలా అనుకుంటారు పద్మిని, మనం అనుకోవట్లేదు.
అవును అవును
స్వామి పుణ్యక్షేత్రంలో అనుష్ఠానం వలన కూడా పాపాలు నశిస్తాయి.
రైట్.
లక్ష గాయత్రి జపము వలన మద్యపాన దోషము పోతుంది. కోటి గాయత్రి వలన బ్రహ్మహత్య పాతకము పోతుంది.
పాతకం.
ఏడు లక్షల జపం వలన స్వర్ణం దొంగలించిన పాపం పోతాయి. సర్వపాప నాశనానికి పవన మాన సూక్తం, పవనమాన సూక్తము, ఇంద్రమిత్రము అను రెండు సూక్తాలతోనూ చేసుకోవాలనంట. అలాగే ఏం చెప్పారంటే కోటి గాయత్రి కూడా చేయమన్నారు. కోటి గాయత్రి చేస్తే మొత్తం సర్వ పాపాలు కూడా హరిస్తాయి అని చెప్పారు.
రైట్.
ఆ ఇవన్నీ చేసినా కూడా భగవంతునిపై భక్తి లేకుండా ఎన్ని ప్రాయశ్చిత్తాలు చేసుకున్నా కూడా పాప విముక్తి కలగదు అని స్వామి ఒక్కా నుంచి చెప్పారు.
రైట్. స్పష్టంగా. రైట్ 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 రైట్.
చాలా స్పష్టానించి చెప్పారు, స్పష్టంగా ఒక్కా నుంచి
అమ్మ బాబోయ్, ఒక్కసారి ఒళ్ళు జలజరిస్తుంది. ఏం పాపాలు చేసాము, ఇప్పుడేం చేస్తున్నాము.
<laughs>
వాచాదోషం ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటుంది.
ఉంటుంది.
గాసిప్స్ కూడా ఉన్నాయి ఇందులో, ఆల్రెడీ స్వామే చెప్పేశారు. ఒకరికి తెలియకుండా మాట్లాడుకోవడం, బ్యాక్ లో మాట్లాడుకోవడం.
దానికోసమే వాయు యజ్ఞం అని చెప్పారు పద్మిని. అది కూడా నాకు ఈ మధ్య స్వామి బాగా చెప్తున్నారు. వాయు యజ్ఞం ఏంటంటే మనం మాట్లాడే వాక్కు దోషాలు, ఒకరిని ఇబ్బంది పెట్టేకరంగా మనకు తెలుసో తెలియకో ప్రతి ఒక్కరికి కోపం ఇంట్లో కూడా అలాంటివన్నీ, అలాంటి వాక్కు దోషాల వల్ల పంచభూతాలు కూడా కలుషితం అయిపోయాయి.
ఒక్కోసారి జరిగిపోతాయి.
ఈ వాయు యజ్ఞం ఎలా జరుగుతుంది అంటే నువ్వు క్లెన్స్ అవుతుంది అనమాట.
రైట్, బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క. డెఫినెట్ గా ఉపయోగపడాలి ఇది అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.